దక్షిణాఫ్రికాతో టీ20 సిరీస్ను టీమిండియా 3-1 తేడాతో కైవసం చేసుకుంది. ఈ సిరీస్లో హైదరాబాద్ ప్లేయర్ tilak varma బ్యాటింగులో అదరగొట్టాడు. ఈ సిరీస్లో తిలక్ రెండు సెంచరీలు చేశాడు. సిరీస్ విజయం తర్వాత tilak varma, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. tilak varma జుట్టు పెంచుతుండటంతో దానిపై సూర్య ఫన్నీ కామెంట్స్ చేశాడు. ఏంటి పుష్ప 3లో నటించాలని అనుకుంటున్నావా? అందరూ నిన్ను అల్లు అర్జున్ అని పిలుస్తున్నారేంటి? అంటూ ప్రశ్నించాడు. నీ హెయిర్ స్టైల్ చూస్తుంటే అచ్చం అల్లు అర్జున్లా ఉంది. అక్కడ తెలుగు సూపర్ స్టార్, ఇక్కడ నీవు అంటూ సూర్య అనడంతో అదేం లేదు, ఈ హెయిర్ స్టైల్ని ఇప్పుడే మొదలుపెట్టా. దీంతో అందరూ అల్లు అర్జున్ అని పిలుస్తున్నారు. చాలా మంది అల్లు అర్జున్ హెయిర్ స్టైల్లా ఉంది, అలాగే కనిపిస్తున్నావ్ అంటున్నారు. ఇలా హెయిర్ పెంచుకోవడం నాకిష్టం. పొడవాటి హెయిర్పై హెల్మెట్ పెట్టుకుంటే మస్త్ అనిపిస్తది. అందుకే హెయిర్ పెంచుతున్నా అంటూ tilak varma సమాధానమిచ్చాడు. దీంతో సూర్య స్పందిస్తూ ఏంటి పుష్ప 3 సినిమాలో నటించాలనుకుంటున్నావా అని అనడంతో అబ్బే అదేం లేదు. ప్రస్తుతం నా పని బాల్, బ్యాటుతో మైదానంలో రాణించడమే అంటూ tilak varma సమాధానం చెప్పాడు.